N nine TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు కోఆర్డినేటర్లను నియమించామని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి శనివారం రాజమహేంద్రవరం మున్సిపల్ కాలనీలోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వెల్లడించారు. గోపాలపురం నియోజకవర్గ కోఆర్డినేటర్గా మార్టిన్ లూథర్, రాజానగరం ఎల్లా శ్రీనివాస్ వాడియార్, నిడదవోలు కోరంకి వెంకటేశ్వరరావు, కొవ్వూరు మహమ్మద్ రఫీ, రాజమండ్రి రూరల్ తాడాల కొండరాజు, అనపర్తి సత్యకృష్ణ, చైతన్యరెడ్డి నియమించారని రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్గా తాను కొనసాగుతున్నట్లుగా విశ్వేశ్వరారెడ్డి తెలిపారు.
అసెంబ్లీ నియోజకవర్గాలకి కూడా కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. మన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏడుగురికి కూడా ఆర్డర్స్ ఇచ్చి ఏడుగురిని కూడా కోఆర్డినేటర్గా నియమించారు. ఇప్పుడు ఒక్కొక్కరిని నేను పరిచయం చేయడం జరుగుతుంది. ముందుగా మార్టిన్ గారు, ఈయన గోపాలపురం అసెంబ్లీ కోఆర్డినేటర్గా నియమింపబడ్డారు. మీ అబ్బాయిని రమ్మండి, మీరు వేసుకుంటారు. అలాగే
వెంకటేశ్వర
అలాగే కొవ్వూరు మన రఫీ గారు, సీనియర్ మోస్ట్ లీడర్, నలభై ఏళ్ళ అనుభవం, అలా అబ్బాయి.
కొవ్వూరు మీందే అనుభవం అంతానా?
వాలి సూర్యబాసురావు అని ఒక ఆయన ఉండేవాడు, స్టేట్ యూత్ ప్రెసిడెంట్. ఆయనతో కలిసి ప్రయాణం చేసిన ఆయన నలభై ఏళ్ళు అనుభవం ఉంది. రాజమండ్రి రూరల్కే కోఆర్డినేటర్ ఈయన. ఆల్రెడీ ఢిల్లీ. ఓకే,
నేను చేస్తాను.
ముందు జిల్లా అధ్యక్షులు టీకే డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి రాష్ట్ర vice president Martin Luther King గారు
ఒకసారి అందరూ అలా నిలబడండి. ఒకసారి ఒకసారి అందరూ
కండువా వేస్తున్నారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీకే అంత జిల్లా పైన మీదే.
ఓకే చాలు సార్.
ఉండండి స్వామి.
ఆగదు, పట్టుకుని బుక్. వెంకట జాతీయ పత్రిక తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పత్రికా సోదరులందరికీ కూడా దినోత్సవ శుభాకాంక్షలు. దీనికి కారణం ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గ
మూడు నెలలు నాలుగు
సిటీకి వేస్తామండి, ఎందుకంటే ఆయన మూడు సార్లు పనిచేశాడు, మూడు సిటీ ప్రెసిడెంట్గా, తర్వాత రూరల్ నుంచి కూడా పోటీ చేశాడు. బాలేపల్లి మురళి అండి. నేను చెప్పేదేనండి, మనస్తాపాలు అందరూ చెందుతారు, ఎవరు చెందరు? నేను నేను రాజశేఖర రెడ్డి మీద మనస్తాపం చెందాను ఒకసారి, ఇవన్నీ మామూలే. కానీ జగన్ మీద రెండు సార్లు మనస్తాపం పొందానండి. ఎందుకంటే ఆయన ఏంటంటే ఆయనకి కొంచెం ఇంతవరకే చెప్పాను నేను, అంటే చేయటం కొంచెం కష్టంగా ఉంది, అసెంబ్లీకి నిలబడినప్పుడు ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు పడ్డామండి, నేను సిటీ ప్రెసిడెంట్ కష్టం, స్టేట్ మా వైస్ ప్రెసిడెంట్ కానీ స్టేట్ జనరల్ సెక్రటరీ కానీ ఇప్పించండి అని నాకు చెప్పాడు ఆయన. అది రావడానికి టైం పడుతుంది, అందాక కంటిన్యూ అవ్వండి చూద్దామని చెప్పాను నేను. కానీ ఆయన ఏంటంటే కార్యక్రమాలకు రావట్లేదు, కానీ కార్యక్రమాలు జరగాలి కాబట్టి త్వరలోనే ఎవరినో ఒకరిని రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ఆయనకి మాత్రం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అంటే ఇది షర్మిలా మేడం వేసేది కాదు, ఇది ఆల్ ఇండియా ఏఐసిసి వాళ్ళు వేసి పోస్ట్. అది వైస్ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ జిల్లా ప్రెసిడెంట్లు కానీ ఏఐసిసి వాళ్ళు డిక్లేర్ చేస్తారండి. అప్పుడు వాళ్ళు ఇది సింగిల్గా అంటే కష్టం, తర్వాత వేసినప్పుడు అతనికి అవకాశం వస్తుంది. అందాక వేరే వాళ్ళని వేయటం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మరి ఇక్కడ పత్రికా సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ముందుగా పత్రికా సోదరులందరికీ కూడా జాతీయ పత్రికా సోదరుల యొక్క జాతీయ దినోత్సవం దానికి శుభాకాంక్షలు తెలపడం. ముఖ్యంగా ఏంటంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయండి, ఏడు నియోజకవర్గాలు. ఏడు నియోజకవర్గాలకి కూడా కోఆర్డినేటర్లు నియమించడం జరిగింది. అందరికీ కూడా మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా కోఆర్డినేటర్లుగా మరి వర్క్ స్టార్ట్ చేయాలి. వీళ్ళందరికీ కూడా వర్క్ ఏ రకంగా స్టార్ట్ చేయాలి అనే దాని మీద వీళ్ళందరూ కలిసి కూర్చుని దాని గురించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, ఫస్ట్ ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలి. ఎవరైతే కోఆర్డినేటర్గా ఉన్నారో ఆయన ఆ నియోజకవర్గంలో వెంటనే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయాలన్నది మొదటి తీర్మానం. రెండోది ఏంటంటే, ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మండలం కానీ టౌన్ కానీ, అంటే కొవ్వూరు ఉన్నదనుకోండి మూడు మండలాలు ఒక టౌను, నిడదవోలు ఉంటే మూడు మండలాలు ఒక టౌను, అలా మండలాలు ప్లస్ టౌను ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల టౌన్లకి ప్రెసిడెంట్లు నియమించి ఆ ప్రెసిడెంట్ల ద్వారా కమిటీలు ఏర్పాటు చేయాలి అన్ని విభాగాలకి. అంటే యూత్, మహిళా, సేవాదళాలు అన్ని అన్నిటికీ కూడా వీళ్ళందరికీ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి రెండో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూడోది ఏంటంటే, ఈ ఈ ఎవరైతే వీళ్ళు మరి కోఆర్డినేటర్స్ ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుల యొక్క బర్త్డేలుగా సెలబ్రేషన్ కానీ, అలాగే లేకపోతే ఈ వర్ధంతి కార్యక్రమాలు కానీ రెగ్యులర్గా మరి ఆఫీసులో చేయాలని చెప్పి కూడా అందరికీ తీర్మానం చేయడం జరిగింది. ఇక నాలుగోది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. వాడు మొదటి వ్యక్తి ఎవరంటే వర్రా రవీందర్ రెడ్డి, ఆల్రెడీ ఇతను పోలీసులు అరెస్ట్ చేశారండి. అలాగే రెండో వ్యక్తి అవనీష్ రెడ్డి గారి పిఏ రాఘవరెడ్డి. ఈ వీళ్ళిద్దరూ కలిసి రాఘవరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి మరి వైఎస్ షర్మిల మీద, అలాగే విజయమ్మ గారి మీద, సునీత్ గారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టడం జరిగింది. మీరు ఈ పోస్టింగ్లన్నీ ఎందుకు పెట్టారా బాబా అని చెప్పి పోలీసులు ఇతన్ని ఎంక్వైరీ చేసి చేస్తే అవన్నీ కూడా అవనీష్ రెడ్డి గారు పెట్టించారండి, ఇవన్నీ కూడా పోస్టింగ్లు అని చెప్పి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తక్షణం అవనీష్ రెడ్డి గారి మీద కేసు పెట్టి అవనీష్ రెడ్డి అలాగే ఈ రాఘవరెడ్డిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి ఈ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ మేరకు మా కోఆర్డినేటర్లు, అసెంబ్లీ కోఆర్డినేటర్స్ అందరూ కూడా వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసులకు వెళ్ళి ఆ పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్లకి ఈ రవీందర్ రెడ్డి మీద, అలాగే అవనీష్ రెడ్డి మీద, రాఘవరెడ్డి మీద తక్షణం అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ వాళ్ళకి పోలీస్ స్టేషన్లో అదే సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ రాజమండ్రి నుంచి నేను మా రాజమండ్రిలో ముఖ్యమైన వ్యక్తులను తీసుకుని సోమవారం నాడు స్పందన కార్యక్రమం ఉందండి, మండే. ఆ స్పందన కార్యక్రమంలో ఎస్పీ గారికి కూడా ఈ విషయాల మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ విషయాలు ఇక్కడి నుంచి రెగ్యులర్గా ఇవన్నీ కూడా జరుగుతాయండి. తర్వాత ఇంకా అంటే అవుట్ ఆఫ్ ప్రెస్ మరి మామూలు ప్రెస్ అని నేను చెప్పలేను కానీ.